మొహరం పీర్ల పండుగ సందర్భంగా ఉదయగిరిలో ఓ ప్రత్యేకత ఉంది. రోట్ అనే ఒక తీపి పదార్థాన్ని ఇక్కడ మొహరం పీర్ల పండుగలో ప్రత్యేకంగా తయారు చేస్తారు. దీనిని దూర ప్రాంతం కూడా ఆర్డర్ ద్వారా ఇక్కడి నుంచే తెప్పించుకుంటారు. మొహరం పండుగలో మాత్రమే ఎక్కువగా దొరికే ఈ రోట్ ఇక్కడ వ్యాపారస్తులు ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఈ స్వీట్ వెనుకున్న కథేంటో తెలుసా? దీనిని కాశ్మీర్లో ఎక్కువగా చేస్తారు. హిందూ, ముస్లింలు ఇద్దరూ ఈ రోత్ తీపి పదార్థాన్ని చేస్తారు. గోధుమ పిండి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఏలకలు, పాలపొడి, చక్కెర దీని తయారీలో వాడతారు. ఇది సంప్రదాయంగా తయారు చేసే పద్ధతి. కాలక్రమంలో విలువైన ఆ వస్తువుల్లో కొన్ని తగ్గించి చేసినా దాని రుచి మాత్రం అద్భుతం అంటారు. దీన్ని అనేక ప్రాంతాల్లో ఇళ్లలో చేసుకున్నప్పటికీ ఉదయగిరిలో మాత్రం ఎక్కువగా చేస్తారు. వ్యాపార పరంగా కూడా డిమాండ్ ఉండడంతో కొన్ని కుటుంబాలు అక్కడ తరతరాలుగా ఈ తీపి పదార్థం చేస్తున్నారు.